అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది నీలా గారు. సంజయ్, ఈ శనివారం నేను నిన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్తాను, ఏ పని పెట్టుకోకు. అలాగే అంటాడు సంజయ్. బాయ్, గుడ్ నైట్, జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళు. అలాగే. రోజు నైట్ ఎయిట్కి నేనే పికప్ చేసుకొని వెళ్తాను, టెన్కి వదిలిపెడతాను. అలాగే. గీత డోర్ కాలింగ్ బెల్ కొడుతుంది. మధు డోర్ ఓపెన్ చేస్తుంది. ఏంటి ఇంతసేపు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళారు? సంజయ్ బ్యూటిఫుల్ ప్లేస్కి తీసుకువెళ్ళాడు. ఆ ప్లేస్ ఎంత బాగుందో తెలుసా? ఈసారి మనిద్దరం వెళ్దాం. సంజయ్ నాకు బైక్ డ్రైవింగ్ నేర్పిస్తానన్నాడు. రోజు నైట్ ఎయిట్కి తీసుకువెళ్తాడంట, ఇదే టైంకి దింపుతానన్నాడు. తనతో టైం స్పెండ్ చేయడం చాలా బాగుంది, బోరుగా అనిపించలేదు. ఎందుకు అనిపిస్తుంది అంటుంది మధు. మధు, నువ్వు అనుకునేదేమీ లేదు, సంజయ్ ఎవరికైనా మంచి కంపెనీ ఇవ్వగలడు అంటుంది గీత. నీకు ఇంకా అర్థమవడం లేదా? సంజయ్ నిన్ను తనకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. నువ్వు ఇవి ఇష్టమని చెబితే మరుక్షణం అవి తీరుస్తున్నాడు. అందరిలో కల్లా నిన్ను యువరాణిలాగా చూస్తున్నాడు. ఏంటి నువ్వనేది? గీత, నేను చెబుతుంది నీకు అర్థమవుతుంది. అర్థం కావడం లేదని ఎందుకు యాక్ట్ చేస్తున్నావు? మధు, తన మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు. సంజయ్కి అర్థమయ్యేలా చెప్పాను క్లియర్గా. నీకు అలాంటి ఫీలింగ్ ఉంటే ఇంకోసారికి నా దగ్గరికి రావద్దు అని. ఏం నీ మనసులో అలాంటి ఆలోచన లేకపోతేనే నేను నీతో ఫ్రెండ్షిప్ చేస్తానని చెప్పాను. ఇన్ని మాటలు చెప్పినాక సంజయ్ నన్ను ఎందుకు ప్రేమిస్తాడు అంటుంది గీత. నువ్వు ఇలా అన్నందుకే నీతో ప్రేమిస్తున్నానని చెప్పి దూరంగా ఉండటం కంటే అబద్ధం చెప్పి దగ్గరగా ఉండవచ్చని ఫ్రెండ్లా ఉంటున్నాడు. ఈ మాటలు సంజయ్ చెప్పాడా అని అడుగుతుంది గీత. సంజయ్ నాకు ఏ విషయం చెప్పలేదు, నేను ఆడపిల్లని, ఆ మాత్రం అర్థమవదా? మరి నేనేంటి అంటుంది గీత. నువ్వు ఆడపిల్లవే, కానీ నీకంటూ మనసుంటేగా. నువ్వు మనసులేని బండరాయివి. ఎందుకు మధు ఎన్ని మాటలు అంటున్నావు? ఈరోజు నీకేమైంది? దీనికి ఎంత చెప్పినా మారదు అని మధు మనసులో అనుకుంటుంది. నాకు నిద్రొస్తుంది, నేను పడుకోవడానికి వెళ్తున్నాను. టేబుల్ మీద భోజనం ఉంది, చేసి పడుకో. ఈరోజు మధుకి ఏమైంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. భోజనం చేయడానికి కూర్చుంటుంది. కానీ గీతకి తినబుద్ధి కాక చేతులు ప్లేట్లో ఆడిస్తుంది. మధు చెబుతుంది నిజమే, నన్ను ఫ్రెండ్లాగా ఫీల్ అయితే ఇదంతా చేయాల్సిన అవసరం లేదుగా. ఒక్కసారి మధు చెప్పిన విషయం ఆలోచించాలి. ఒకవేళ సంజయ్ మనసులో ఏం ఫీలింగ్ లేకపోతే తనని అపార్థం చేసుకున్నట్టవుతుంది. సంజయ్తో ఎప్పటిలాగానే నార్మల్గా ఉండటం మంచిది. నిజానికి నా మీద ఫీలింగ్ ఉంటే అప్పుడు అవాయిడ్ చేద్దాం. మధు ప్లేట్ ఇక్కడ చూస్తే అన్నం తినలేదని అర్థమవుతుంది. ప్లేట్ కడిగి పెడదాం. ప్లేట్ ఒక్కటే కడిగితే దానికప్పుడు అనుమానం వస్తుంది. ఇలానే వదిలేద్దాం. తినలేదని అడిగితే ఆకలిగా లేదని చెబుదాం. గీత తన రూమ్కి వెళ్ళి పడుకుంటుంది. తెల్లారితే మధు నిద్రలేస్తుంది. టేబుల్ మీద భోజనం చూస్తుంది. గీత, రాత్రి భోజనం చేయలేదా?
గీత, గీత అని గీత రూంలోకి వెళ్తుంది. ఏంటి మధు? నేను స్నానం చేస్తున్నాను. రాత్రి ఎందుకు అన్నం తినలేదు? అదా, ఆకలిగా అనిపించలేదు మధు. దేనికి అనిపించలేదు? రాత్రి సంజయ్తో కలిసి చాలా తిన్నాను. అదేనా? అదే తల్లి, నువ్వు త్వరగా స్నానం చేసి తినడానికి రా, నీతో మాట్లాడాలి. అలాగే. ఏం మాట్లాడాలి? ముందు తిను, తర్వాత మాట్లాడతాను. నేను తింటూ ఉంటాను, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, వింటాను. నేనేం అడగాలనుకుంటున్నానో చెబితే తినడం కూడా ఆపేస్తావు గానీ ముందు తిను. మళ్ళీ సంజయ్ గురించి అడుగుతుందా మనసులో అనుకుంటూ టిఫిన్ తింటుంది గీత. గీతకి పొరబోతుంది. మధు మంచినీళ్ళు తాగిస్తూ, నేను దేని గురించి అడగబోతానో ఆలోచిస్తూ తింటున్నట్టున్నావు, ఆ ఆలోచనలేం పెట్టుకోకుండా తిను, తిన్న తర్వాత ఏం అడుగుతానో నీకే తెలుస్తుంది అంటుంది మధు. గీత టిఫిన్ తినడం అయిపోతుంది. ఇప్పుడు చెప్పు, నన్ను ఏం అడగాలనుకుంటున్నావో? నేను రాత్రి చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు? నువ్వు చెప్పింది నిజమే అనిపించింది, అందుకే నేను సంజయ్కి దూరంగా ఉండాలనుకుంటున్నాను. కానీ నువ్వు చెప్పింది నిజం కాకపోతే ఒక మంచి ఫ్రెండ్ని వదులుకున్నట్టు అవుతుంది. అందుకని సంజయ్ నన్ను ఇంకా ప్రేమిస్తున్నాడో లేదో కన్ఫర్మ్ చేసుకొని, ప్రేమిస్తున్నాడని తెలిస్తే సంజయ్కి దూరంగా ఉంటాను. అప్పుడు మధు, సంజయ్కి దూరంగా ఉంటున్నంటున్నావు కానీ సంజయ్ని ప్రేమిస్తానని మాత్రం చెప్పవా? మధు, నేను ఒకసారి చెప్పిందాన్నే ఇంకోసారి చెప్పలేను. నాకు ప్రేమ పెళ్ళి ఇష్టం లేవు. నాకు ఆఫీస్కి టైం అవుతుంది, బాయ్ అని గీత వెళ్ళిపోతుంది. ఇదేమో ఇలా అంటుంది. ఆ సంజయ్ ఏమో గీతని తప్పితే ఇంకెవరిని పెళ్లి చేసుకోనంటున్నాడు. వీళ్ళిద్దరి లైఫ్ ఎలా ఉంటుందో అని ఆలోచిస్తూ ఉంటుంది మధు. ఈవినింగ్ గీత ఇంట్లో ఏం చేస్తున్నావు మధు? ఏం చేయడంలా, నా పని నేను చేసుకుంటున్నాను. ఎందుకంత చిరాగ్గా ఉన్నావు? ఈరోజు పేషెంట్స్ని చెక్ చేసేటప్పుడు ఒక మొండి పేషెంట్ ఎంత చెప్పినా వినకుండా నన్ను విసిగించాడు. చెప్పేది తన ఆరోగ్యం బాగుండాలని మేం చెప్పేది, కానీ ఆ పేషెంట్కి కళ్ళు పైకెక్కి నా మాటలు కూడా వింటం లేదు. అలాంటి వాళ్ళని హ్యాండిల్ చేస్తేనే నువ్వు మంచి డాక్టర్ అవుతావు అంటుంది గీత. నా కర్మ, దీన్నే తిడుతున్నా, ఆ విషయం అర్థం చేసుకోవడం లేదు. ఛీ, గీతని చూస్తూ తన మనసులో అనుకుంటుంది మధు. మధు, నువ్వు నన్నే అంటున్నావని తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు, కానీ నాకు అర్థమైనట్టు మాత్రం నీకు తెలియనివ్వను అని టీవీ చూస్తూ మనసులో అనుకుంటుంది గీత. మధు వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తుంది. సంజయ్ గీతను తీసుకొని వెళ్ళడానికి వస్తాడు. హాయ్ సంజయ్. హాయ్ గీత. మధు ఏం చేస్తుంది? మధు వంటగదిలో వంట చేస్తుంది. ఆ అమ్మాయి కొంచెం సీరియస్గా ఉంది అని చిన్నగా చెప్తుంది. నేను తనతో మాట్లాడి వస్తాను అలాగే అంటుంది గీత. సంజయ్ మధు దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు మధు మా మధ్య జరిగింది చెబుతుంది. సంజయ్ తన ఆన్సర్ చెబుతాడు. సంజయ్ మనసులో ఏముందో తెలుస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది గీత. మధు సంజయ్ మాట్లాడుకుంటుంది వినడానికి గది బయట వాళ్ళకి కనిపించకుండా నిలబడుతుంది గీత.
ఏంటి మధు సీరియస్గా ఉన్నావంట? గీత చెప్పింది. ఏంటి సంగతి? ఏం లేదు. ఎందుకని గీత చెప్పలేదా? తనేం చెప్పలేదు. గీత చెప్పడం ఎందుకు, నువ్వే చెప్పు. అది వద్దు, గీత వింటే నా వల్ల సంజయ్కి ప్రాబ్లం, ఇప్పుడు చెప్పకూడదు, గీత లేని టైంలో చెప్పాలి అని మనసులో అనుకుంటుంది మధు. బయటికి మాత్రం వర్క్ టెన్షన్లో ఇలా ఉన్నాను, నువ్వేంటి ఈ టైంలో వచ్చావు అని అడుగుతుంది. గీత నీకు చెప్పలేదా? తనకి బైక్ నేర్పిస్తానని చెప్పాను, తనని తీసుకువెళ్దామని వచ్చాను, చెప్పింది మర్చిపోయాను. ఒకసారి భోజనం చేసి వెళ్ళండి, గీత తిరిగి వచ్చాక అన్నం తినకుండా పడుకుంటుంది. ఓకే, మీ ఇద్దరు రియల్గా బెస్ట్ ఫ్రెండ్స్ అంటాడు సంజయ్. సంజయ్ హాల్లోకి వస్తుంటాడు. గీత గమనించి టీవీ దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. ముగ్గురు భోజనం చేస్తారు. సంజయ్ గీతతో కలిసి బయటికి వస్తాడు. ప్రతిరోజులానే సంజయ్ ఈవినింగ్ తీసుకుని వెళ్ళి బైక్ నేర్పిస్తుంటాడు. గీత సంజయ్ని ఒక ప్లేస్కి తీసుకువెళ్తానని చెప్పిన రోజు ఆ రోజు వస్తుంది. మధు గీత లేని టైం సంజయ్కి ఫోన్ చేసి గీతా మధు మధ్య జరిగిన సంగతి చెబుతుంది. దానికి సమాధానంగా సంజయ్, నా విషయం ఇది, నువ్వు గీతతో మాట్లాడవద్దు, మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ నా వల్ల బ్రేక్ అవ్వడం ఇష్టం లేదని అంటాడు. గీతతో ఎప్పుడూ ఉండే విధంగా ఉండమంటాడు. మధు సంజయ్ చెప్పినట్టుగానే సంజయ్ గురించి గీత ముందు సంజయ్ గురించి ఏం మాట్లాడదు. సంజయ్ గురించి గీత చెబితే వినడం, క్యాజువల్ టాక్ తప్పితే సంజయ్ విషయం డీప్గా మాట్లాడటం మానేసింది మధు. మధు హాస్పిటల్కి వెళ్తుంది. గీత రెడీ అయి సంజయ్ కోసం వెయిట్ చేస్తుంది. సంజయ్ కార్ తీసుకొని వస్తాడు. హాయ్ సంజయ్. గీత కారెక్కుతుంది. ఎక్కడికి గీత? అడ్రస్ చెప్పు. అడ్రస్ చెప్పను, డైరెక్షన్స్ చెప్తాను, డ్రైవ్ చేయి అంటుంది. ఇదేంటి అంటాడు సంజయ్. సర్ప్రైజ్ అంటుంది. గీత డైరెక్షన్ చెబుతుంటే సంజయ్ డ్రైవ్ చేసుకుంటూ గీత చెప్పే ప్లేస్కి వెళ్తాడు. గీత తీసుకువెళ్ళిన ప్లేస్ మదర్ తెరిసా అనాథాశ్రమం. ఇద్దరు లోపలికి వెళ్తారు. గీతను చూసి పిల్లలందరూ గీత దగ్గరికి వస్తారు. గీత కాసేపు పిల్లలతో ఆడుకొని సంజయ్ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. సంజయ్, నువ్వు, మధు, అజయ్ నన్ను ఒక ప్రశ్న అడిగారు, గుర్తుందా? మీ అమ్మా నాన్నల దగ్గరికి ఇన్ని సంవత్సరాలు వెళ్లకుండా వాళ్ళని చూడకుండా ఎలా ఉండగలుగుతున్నావు అని. దానికి ఆన్సర్ వీళ్ళే. మా అమ్మ నాన్న గుర్తొచ్చినప్పుడల్లా ఇక్కడికే వస్తాను. ఈ చిన్నపిల్లల నవ్వులు, వీళ్ళు చేసే అల్లరి ఆ బాధని మర్చిపోయేలా చేస్తాయి. నెలకొక్కసారికైనా ఇక్కడికి వచ్చి వీళ్ళతో స్పెండ్ చేస్తాను. సెలవులైనా పండగలైనా అన్నీ వీళ్ళతోనే గడుపుతాను. ఈ విషయం మధుకు కూడా తెలీదు. ఫస్ట్ టైం నాతో ఇక్కడికి వచ్చిన పర్సన్ నువ్వే అంటుంది. ఆ మాటలకి సంజయ్ గీతని చూస్తూ ఉంటాడు. సంజయ్, ఈ పిల్లలు అండ్ ఇలా అవ్వడానికి కారణం ఎవరో తెలుసా? ప్రేమ పేరుతో మోసపోయిన అమ్మాయిలు, పెళ్లికి ముందే తల్లులైన అమ్మలు, పెళ్లి తర్వాత భర్త పెట్టే బాధలు తట్టుకోలేక లోకాన్ని వదిలేసి తన కన్న బిడ్డలని అనాథలు చేసిన భార్యలు, కర్తవ్యానికి కట్టుబడి పనిచేసినందుకు దేవుడి చేత జైలుకు, ప్రేమించిన వాళ్ళ చేత శిక్షించబడిన తల్లిదండ్రుల పిల్లలు. ఇక్కడ కనిపించే వాళ్ళలో నైంటీ నైన్ పర్సెంట్ పిల్లలకి అమ్మ లేక నాన్న ఎవరో ఒకరు ఉన్నారు. కానీ ఈ పిల్లల్ని పెంచుకుంటే వాళ్ళ మర్యాదకి భంగం, పరువు పోతుందని చెత్త కుండీలలో పడేసి వెళ్ళిన వాళ్ళ పిల్లలే ఎక్కువ.
వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళ పిల్లల్ని అనుభవించమని వదిలేసి వెళ్ళిపోయారు. ఇలా ఈ ఒక్క ఆశ్రమంలోనే వంద మంది పిల్లలున్నారు. ఈ భారతదేశంలో ఇంకెంతమంది ఉన్నారు ఒకసారి ఆలోచించు. ఇవన్నీ చూస్తే మనిషికి ప్రేమ, పెళ్ళి ఎందుకు? ఇలాంటి అనాథలని ఆశ్రమానికి గిఫ్ట్గా ఇవ్వటానికా? మనిషి ప్రాణాన్ని అన్నింటికంటే విలువైనదిగా ఎందుకంటారో తెలుసా? ఏ జంతువు, ఏ పక్షి పక్క వాటికి సహాయం చేయగలుగుతాయో లేవో తెలీదు కానీ మనిషి తలుచుకుంటే వందల మందిని మార్చగలడు. జంతువులకి ప్రేమాభిమానాలు ఉండవు, కానీ మనిషికుంటాయి. మనిషికి తప్పేంటో ఒప్పేంటో తెలుసుకోగల జ్ఞానం ఉంటుంది. ఇవన్నీ ఆలోచించే ఆ మనిషి ప్రపంచానికి ఉపయోగపడేవి చేయగలడని. కానీ ఈ మనుషులు ఏం చేస్తున్నారు? తన సుఖం కోసం, సంతోషం కోసం ఏం తెలియని ఈ పసిపాపలు అడ్డని వాళ్ళని వదిలేసి వెళ్తున్నారు. అమ్మా, పిల్లలందరూ భోజనానికి వెళ్తున్నారు, మీరు వచ్చి వాళ్ళతో కలిసి తింటేనే వాళ్ళు తిననంటున్నారు. అలాగే వస్తున్నాను అని గీత పిల్లల దగ్గరికి వెళ్తుంది. బాబు, మీరు ఈ అమ్మాయికి ఏమవుతారు? నేను తనకి స్నేహితుడిని. పిల్లలందరూ తాను వస్తే గాని తిననంటున్నారు అని అంటున్నారు. పిల్లలకి గీత అంటే అంత ఇష్టమా? గీతమ్మ నెలకి కనీసం రెండుసార్లైనా ఇక్కడికే వస్తుంది. వచ్చినప్పుడు పిల్లలతో కలిసిపోతుంది. పిల్లల మనసుల్ని అర్థం చేసుకుని వాళ్ళతో మాట్లాడుతుంది. ఇక్కడికి చాలామంది వస్తారు, కానీ వాళ్ళు పండ్లు, స్వీట్స్ పంచేసి వెంటనే వెళ్ళిపోతారు. ఈ వయసు పిల్లలకి అవి కాదు కావాల్సింది, వాళ్ళతో కాసేపైనా ప్రేమగా మాట్లాడే వ్యక్తులు. అలాంటి వాళ్ళల్లో గీతమ్మ ఒకటి. తనకి వచ్చే కొంచెం డబ్బుతోనే పిల్లలకి ఇస్తుంది. గీతమ్మలాగా మనసులని అర్థం చేసుకునే వాళ్ళు తక్కువ. గీతమ్మని ఎవరు చేసుకుంటారో గాని అదృష్టవంతుడు. భోజనం చేద్దు రండి బాబు. గీత, సంజయ్ పిల్లలతో కలిసి భోజనం చేసి పిల్లలతో కలిసి ఆడుకుంటారు. సాయంత్రం అవుతుంది. ఇంటికి బయలుదేరదామని సంజయ్ గీత కోసం వెతుకుతాడు. గీత ఎక్కడా కనిపించదు. గీతకి ఫోన్ చేస్తాడు. కానీ గీత ఫోన్, హ్యాండ్ బ్యాగ్ సంజయ్ పక్కనే ఉంటాయి. ఫోన్ ఇక్కడే వదిలేసి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందని అనుకుంటూ గీత ఫోన్ తీసుకుంటాడు. గీత ఫోన్లో సంజయ్ నంబర్ ఫీడ్ చేసి ఉండదు. సంజయ్ కాల్ చేసిన ప్రతిసారి అన్నోన్ నెంబర్ అని పడుతుంది. సంజయ్ సైలెంట్ అయిపోతాడు. గీత ఫోన్, హ్యాండ్ బ్యాగ్ తీసుకొని అక్కడ ఉన్న ఆయాకి గీతని పిలవమని చెప్పి కారులో కూర్చుంటాడు. గీత, నేను నీకు లవర్గానే పనికి రాలేదనుకున్నాను. ఫ్రెండులా, కనీసం పరిచయం ఉన్న వ్యక్తిలాగా కూడా అవసరం లేదని ఈరోజే తెలిసింది. గీత కార్ దగ్గరికి వచ్చి డోర్ తీసి సంజయ్ పక్కన కూర్చుంటుంది. పిల్లలతో టైం ఎలా గడిపిందో తెలియలేదు. నీకెలా అనిపించింది సంజయ్ అని అడుగుతుంది. బాగుంది అంటాడు. ఎందుకు డల్గా ఉన్నావు, నీకు నచ్చలేదా అని అడుగుతుంది. నచ్చింది, ఇవిగో అని హ్యాండ్ బ్యాగ్ ఫోన్ ఇస్తాడు. Thanks అంటుంది. Thanks పరిచయం లేని వాళ్ళకి చెబుతారు, ఫ్రెండ్స్కి కాదు అంటాడు సంజయ్. ఇంకోసారి చెప్పనులే అంటుంది గీత. సంజయ్ గీతని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. గీత అపార్ట్మెంట్లోకి వెళ్తుంది. ఎంత ప్రయత్నం చేసినా గీతకి తన విషయంలో కొంచెం కూడా మార్పు రావడం లేదు.
తను నన్ను ఈ రోజు అక్కడికి ఎందుకు తీసుకెళ్ళిందో అర్థమైంది. తను మనసులో గట్టిగా ప్రేమ, పిల్లలు తన లైఫ్లో ఉండకూడదని నిర్ణయించుకుంది. ఆ విషయం చెప్పడానికే తీసుకువెళ్ళింది. ఇలా సంజయ్ తనలో తానే మాట్లాడుకుంటూ డ్రైవ్ చేసుకొని వెళ్తుంటాడు. సంజయ్ ఇంటికి వెళ్ళేసరికి శ్యామలి సంజయ్కి ఎదురుగా నిలబడుతుంది. అమ్మా ఎప్పుడొచ్చావు? వస్తున్నట్టు చెప్పనే లేదు. కనీసం మీరైనా ఫోన్ చేసి అమ్మొచ్చినట్టు చెప్పొచ్చుగా. ఎందుకు రావాలనంటావు? నేనిప్పుడే వచ్చింది. నీ గురించి అడుగుతూ ఉన్నా నువ్వే వచ్చావు. మీ ఐదుగురే కనిపిస్తున్నారు. మీకు వంటెవరు చేస్తున్నారు? ఇంకెవరు చేసేదేముంది, మేమే చేసుకుంటున్నాం. అజయ్, సత్య కూరగాయలు కోయటం, సంజయ్ కూర చేయటం, నేను బట్టలు ఇస్త్రీ చేయటం, తిన్న తర్వాత అందరూ పాత్రలు కడగటం. అందరి గురించి చెప్పావు, రామేం చేశాడో చెప్పలేదే. అదేంటి, మిగిలిన పనులన్నీ చేసేది నేనే కదా. ఏం పనులు బాబు? బట్టలు ఉతకటం, ఆరేయటం. నువ్వు బట్టలు ఉతుకుతున్నావా అని నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నారు? ఎందుకా, ఎదురుగా వాషింగ్ మిషన్ ఉంచుకొని బట్టలు ఉతుకుతున్నానని చెబుతుంటే అంటాడు సత్య. రేయ్, నువ్వు తినే పని తప్పితే ఇంకే పని చేయవని ఆంటీకి ముందే తెలుసులేరా, ఎందుకు అనవసరంగా మాట్లాడి ఆయాసం తెచ్చుకుంటున్నావు అంటాడు అజయ్. అమ్మా ఇంటికి వెళ్దాంరా. వెళదాంలే, ఎప్పుడు నీ వంట నేనా, ఈరోజు నా వంట రుచి చూడని అని శ్యామలి వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తుంది. అజయ్ ఇక్కడ ఉండలేదు కానీ నేను అమ్మని ఇంటికి తీసుకువెళ్తున్నాను, అమ్మ ఊరికి వెళ్ళేంత వరకు నేను అమ్మతోనే ఉంటాను అంటాడు. అలాగేరా అంటాడు అజయ్. అందరూ కలిసి భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత సంజయ్ శ్యామిలిని ఇంటికి తీసుకువెళ్తాడు. సంజయ్, గీత విషయం ఎంతవరకు వచ్చింది? జరుగుతూనే ఉందమ్మా. సంజయ్, నీ విషయం అమ్మమ్మకి చెప్పాను. అమ్మమ్మ నీకు సంవత్సరం టైం ఇచ్చింది. ఈ సంవత్సరంలో గీత ఒప్పుకుంటే తనతోనే నీ పెళ్లి చేస్తానంది. లేకపోతే అమ్మమ్మ చూపించిన అమ్మాయిని చేసుకోవాలని చెప్పింది. ఈ విషయం మాట్లాడడానికి అమ్మమ్మే వస్తానంది. నేనే చెబుతానని నచ్చ చెప్పి వచ్చాను. ఇది రెండు సంవత్సరాల నుండి జరిగేదేగా. నేను అమ్మమ్మతో మాట్లాడతాలే. ఈసారి అమ్మ ఎవ్వరి మాట వినేలా లేదు, చాలా కోపంగా చెప్పింది. నేను చూసుకుంటాలేమ్మా, నువ్వు వెళ్ళి ముందు నిద్రపో. షామి గదిలోకి వెళ్తుంది. అమ్మమ్మ మొండు పట్టు పట్టిందంటే ఎవ్వరి మాట వినదు. ఈ సంవత్సరంలో గీత మనసు మార్చలేకపోతే అమ్మమ్మ అన్నట్టు చేస్తుంది. గీతతో మాట్లాడాలి అని గీతకి ఫోన్ చేస్తాడు. ఏంటి సంజయ్ ఈ టైంలో చేశావు? నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి అది అని అనుకుని, ఇది కరెక్ట్ టైం కాదు, ఇంకా సంవత్సరం టైం ఉందిగా, ఇప్పుడు చెప్పకూడదు అని మనసులో అనుకొని, అమ్మ వచ్చారు, అమ్మ వాళ్ళు వెళ్ళేంత వరకు నీకు బైక్ నేర్పించడం కుదరదు, ఇది చెప్దామని ఫోన్ చేశాను అంటాడు. ఈ విషయం చెప్పడానికి ఈ టైంలో ఫోన్ చేయాలా? ఆంటీతో స్పెండ్ చేయి, నీకోసం ఊరు నుండి వచ్చారు, బాయ్, గుడ్ నైట్ అంటుంది. గుడ్ నైట్ అంటాడు సంజయ్. ఆ తర్వాత అజయ్ సంజయ్ వర్క్ మీద జీప్లో వెళ్తున్నారు. సంజయ్, వాడు ఎన్నిసార్లు పట్టుకుందామని ప్లాన్ వేసినా తప్పించుకుంటున్నాడు. ఈసారి తప్పించుకోలేడులే. నువ్వంత కాన్ఫిడెన్స్గా చెబుతున్నావేలా? మనం అనుకున్న ప్రతిసారి ప్లాన్ చెడిపోవడానికి కారణం మన వాళ్ళే. మన పోలీస్ ఆఫీసర్లలోనే వాళ్ళ మనిషి ఉన్నారు. అందుకని.
ఈసారి వాడిని పట్టుకోవడానికి వెళ్తున్న విషయం మనిద్దరి మధ్య పెట్టాను. ఈ విషయం ఇంకెవరికీ తెలీదు అంటాడు. అజయ్కి ఫోన్ వస్తుంది. ఫోన్ తీసుకొని చూస్తాడు. అన్నోన్ నెంబర్ అని పడుతుంది. ఎవర్రా ఫోన్ చేసింది? తెలీదు, కొత్త నెంబర్ అని కాల్ లిఫ్ట్ చేస్తాడు. మాట్లాడేలోపే జీప్కి ఆవు అడ్డంగా వస్తుంది. సంజయ్ దాన్ని తప్పించబోయేటప్పుడు అజయ్ ఫోన్ కింద పడుతుంది. ఎవరిదిరా ఆవు ఇలా రోడ్డుకి అడ్డంగా వదిలేశారు? ఇది పల్లెటూర్రా, ఇలానే ఉంటుంది. అజయ్ తనకి ఫోన్ వచ్చిన విషయం మర్చిపోతాడు. ఫోన్ కట్టవ్వలేదు. అటువైపు మనిషి ఈ ఇద్దరి మాటలు వింటున్నారు. సంజయ్, గీత విషయం ఏంటిరా? ఫ్రెండ్గానే చూస్తుంది, ఫ్రెండ్లానే ట్రీట్ చేస్తుంది. ఆంటీ వచ్చారు కదా, ఎందుకు వచ్చారంట అని అడుగుతాడు సంజయ్. అమ్మమ్మ పెళ్లి విషయం తొందర పెడుతుందంట, ఆ విషయం చెప్పడానికి వచ్చారు. ఇటువైపు గీత మనసులో నన్ను పెళ్లి చేసుకోవాలని ఏమాత్రం అనుకోవటం లేదు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. తొందరగా నిన్ను గీత ప్రేమించేలా చేసుకోలేకపోతే అమ్మమ్మ గురించి తెలుసుగా. ఆ పనిలోనే ఉన్నాను. నీకు ఫోన్ వచ్చిందిగా, మాట్లాడవా? ఫోన్ కింద పడింది, ఆ విషయమే మర్చిపోయాను అని కాళ్ళ దగ్గర పడిన ఫోన్ తీసుకుంటాడు. ఫోన్ కట్ అయిందిరా అంటాడు. ఏ పని మీద చేశారో ఏంటో, రిటర్న్ కాల్ చేయరా. ఇంపార్టెంట్ అయితే ఇప్పటికే చేసేవాళ్ళు, చేయలేదంటే అంత ఇంపార్టెంట్ కాదన్నమాట. దీని విషయం వదిలే, వాడున్న ప్లేస్కి ఎంతసేపట్లో వెళ్ళగలం? అరగంటలో వెళ్తాం అంటాడు సంజయ్. ఆ తర్వాత కట్ చేస్తే, ఏంటి గీత అలా నిలబడిపోయావు, ఏమైంది అంటుంది సారిక. ఏం లేదు, నేను తర్వాత మాట్లాడతాను, ఫోన్ ఇదిగో. లిఫ్ట్ చేయకపోతే ఇంకోసారి చేయి. లిఫ్ట్ చేశాడు. ఇంపార్టెంట్ వర్క్ ఉందంట, తర్వాత చేయమన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ బ్యాలెన్స్ వేయించుకొని మాట్లాడతాను అంటుంది. అలానా, నేను ఇంటికి వెళ్తున్నాను, బాయ్ అంటుంది. గీత సంజయ్ తనని ఇంకా ప్రేమిస్తున్నాడనే విషయం ఒప్పుకోలేకపోతుంది. సంజయ్తో ఇప్పటి వరకు మాట్లాడి తనకి ఇంకా ఆశ కలిగిస్తున్నానని అనుకుంటుంది. సంజయ్కి దూరంగా ఉండాలని ఫిక్స్ అవుతుంది. సంజయ్ కాల్ చేస్తే అవాయిడ్ చేస్తుంది. సంజయ్ కలిస్తే ఏదో పనుందని పక్కకు వెళ్తుంది. ఇలా కొన్ని రోజులు జరుగుతుంది. కార్లో సంజయ్ స్టేషన్కి వెళ్తుంటాడు కార్ డ్రైవ్ చేస్తూ. ఎందుకు గీత నన్ను అవాయిడ్ చేస్తుంది? పని ఉన్నా లేకపోయినా నాతో మాట్లాడడానికి, నన్ను చూడటానికి ఇష్టపడటం లేదు. ఇలా ఆలోచిస్తుండగా గీత స్కూటీ మీద ఆఫీస్కి వెళ్తూ కనిపిస్తుంది. నాలో నేనే మాట్లాడుకోవటం ఎందుకు, గీతని అడిగితే సరిపోతుంది అని గీతని ఫాలో అవుతూ ఎవ్వరు లేని ప్లేస్లో గీత స్కూటీ ఆపుతాడు. గీత, నీతో మాట్లాడాలి, నాకు ఆఫీస్ టైం అయింది, సాయంత్రం మాట్లాడుకుందాం అంటుంది గీత. ఎప్పుడూ ఇలా చెప్పి తప్పించుకుంటున్నావు, ఈరోజు అలా కాదు. సరే ఏం అడగాలనుకుంటున్నావు అని అంటుంది గీత. నువ్విప్పుడు చేస్తున్న దాని గురించే, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు, నేనేం చేశాను అంటాడు. నీకు ఆశలు పెంచడం కంటే నీకు దూరంగా ఉండటమే మంచిది అంటుంది గీత. ఏంటి నువ్వనేది? సంజయ్, నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి నిజంగా సమాధానం చెప్పు. నువ్వు నన్ను ఇంకా ప్రేమిస్తున్నావు కదూ?
అవును అంటాడు. ఎందుకు నాతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావు? ఆ రోజే పూర్తిగా చెప్పాను, నీకు నా మీద అభిప్రాయం మారితే నాతో స్నేహం చేయమన్నాను, లేకపోతే నన్ను వదిలేయన్నాను. గీత, నీ మీద ఎప్పటికీ ఒకే అభిప్రాయం ఉంటుంది, అది ప్రేమ. నిన్ను దూరం చేసుకోవటం ఇష్టం లేక ఇలా చేశాను. ఎప్పటికన్నా నీకు నా మీద ప్రేమ కలుగుతుందని అనుకున్నాను. అప్పుడు గీత, నువ్వు ఇలా అనుకుంటున్నావనే నీకు నేను దూరంగా ఉంటున్నాను. నీతో మాట్లాడి ఇంకా నీ ఆలోచనలు అసలు పెంచడం ఎందుకని అంటుంది. సంజయ్, ఇంకెప్పుడు నువ్వు నాతో మాట్లాడటానికి కానీ కలవటానికి కానీ ప్రయత్నించకు. మీ అమ్మమ్మ చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండు అంటుంది. నువ్వు అజయ్ అన్న మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను. ఆ రోజు అజయ్కి ఫోన్ చేసింది నేనే అంటుంది. నువ్వు అడిగిన దానికి సమాధానం తెలిసిందిగా, ఇంకెప్పుడు నన్ను ఇబ్బంది పెట్టకు, గుడ్ బై అని గీత స్కూటీ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.